గెలుపు ఓటమికి ఒక కనురెప్పకున్నంత సంబంధమే. ఓడిపోయిన వాడంతా ఆ ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ ఒక సెకండ్ ని నొప్పిని భరించలేని వాడే ఓడిపోయింటాడు. ఆ నొప్పిని అధిగమించి ముందుకు పోయిన వాడు గెలుస్తాడు, అంతే, ఇంకా వేరే డిఫరెన్స్ ఏం లేదు అక్కడ. మీరందరూ కూడా రాబోయే రోజుల్లో రాష్ట్ర స్థాయిలో నేషనల్స్ కి, ఇంటర్నేషనల్స్ కి, ఏషియన్ ఒలింపిక్స్ వరకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దానికి కావాల్సినటువంటి ఎటువంటి సౌకర్యాలైనా కావాలంటే ఏర్పాటు చేయడానికి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ సిద్ధంగా ఉంది. మైనార్టీ స్కూల్స్ కూడా ఇందాక మీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ అబ్దులుద్దీన్ గారు కొన్ని మాకు ఈ ఫెసిలిటీస్ అవసరం ఉందని అడిగినారు. ఖచ్చితంగా వాటికి కావాల్సినటువంటి హాకీకి కానీ, హ్యాండ్ బాల్స్ కానీ, హాకీ స్టిక్స్ కానీ, వాలీబాల్స్, ఫుట్బాల్ సంబంధించిన మీకు సంబంధించిన రింగ్ బాల్స్ అన్ని ఏవేవైతే కావాల్సినవో వాటికి సంబంధించిన మెటీరియల్ ఒక వారం 10 రోజుల్లో అవి మీకు ఏర్పాటు చేస్తాం స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ నుంచి. దాని నుంచి మీరు ఇంకా మెరుగ్గా ఆడి మీరు ఇంకా బ్రహ్మాండంగా ముందుకు పోవాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఆ రోజు మీ చైర్మన్ కానీ లేకపోతే మీ మినిస్టర్ గారు కానీ పిలిచి వారి ఆధ్వర్యంలో మీ స్కూల్స్ కూడా ఇప్పించే ప్రయత్నం చేస్తాం. వారి కూడా దృష్టి కూడా తీసుకెళ్లి ప్రతి ఒక్కటి మీరందరూ ఆలోచించాల్సింది ఒకటే, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. భగవంతుడు అందరికీ ఒకే రకమైనటువంటి శక్తినిచ్చినాడు, ఒకే రకమైనటువంటి మెదడునిచ్చినాడు. వాడిన వాడు ముందుకు పోతున్నాడు, వాడని వాడు కింద ఉంటాడు. చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసిన వాడు ఒక విధంగా చదువు మీద పోతుంటాడు, ఆట మీద చేసిన వాడు ఆట మీద పోతుంటాడు. అంటే చదువులు ఆటలే కాకుండా నీకు ఏ స్కిల్లో, నీకు ఎందులో నువ్వు ముందు పోతావో అందులో నువ్వు వెళ్ళాలి, అందులో మీరు విజయం సాధించండి. మీ అందరికీ చాలా మంది మన ఫిలిం యాక్టర్స్ దగ్గరకు పోతే ఒక పాట రాయడానికి కూడా దాదాపు ఒక 5-6 లక్షలు తీసుకుంటున్నారంట ఏదో సందర్భంలో వింటే. అంటే ఒక రైటర్ చాలా మంది గుర్తించారు, చాలా మందిని రైటర్ని. కానీ ఒక సాంగ్ రాస్తే అతను డిగ్రీ చదువుకున్నాడు, ఒక పాట రాస్తే 5 నుంచి 6 లక్షలు తీసుకుంటాడు. అంటే ఏదైనా ఏ రంగంలో అయినా మీరు ముందుకు సాగాలి అని అంటే మీరు ఎంచుకునే విధానంలో మొట్టమొదట ఆ రంగాన్ని మీరు ఏదైతే ఒక విధానం ఎంచుకోండి, దాంట్లో మీరు ముందుకు పోండి. మీ అందరినీ స్పోర్ట్స్ ఆడమని ఎందుకు చెప్తున్నామంటే మీ లైఫ్ లో గెలుపోవటములు ఇక్కడి నుంచే మొదలవుతాయి. ఈ రోజు ఓడిపోయిన వాడు రేపు గెలుస్తాడు, ఈ రోజు గెలిచిన వాడు రేపు దానికంటే పై స్థాయికి ఏ విధంగా పోవాలో ఆలోచన చేస్తాడు. చిన్న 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 విషయాలకు దయచేసి ఆవేశపడొద్దని మీ అందరికీ తెలియజేస్తున్నా. సెన్సిటివ్ గా తయారైపోతున్నారు పిల్లలందరూ కూడా ఈ మధ్యకాలంలో. మీరందరికీ ఒకటే చెప్పదలుచుకున్నా, ఎంతటి వాడినైనా ఓడించగల శక్తి మీ లోపల మీకుంది. కానీ మిమ్మలను మీరు నమ్మండి మొదట.
మిమ్మల్ని మీరు నమ్మితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇంత పెద్ద చాలా మంది అవతల ఏదన్నా పెద్ద ఒక వ్యక్తిని చూస్తే అది పెద్ద కనపడింది అనుకో, ఇది మనం సాధిస్తామో లేదో అని అనుకుంటారు. కానీ ఒక్కసారి నీ మైండ్ తో నువ్వు ఆలోచన చేసి ఇదే కదా నేను దాటగలుగుతా. 100 మీటర్స్ కొట్టాలనుకున్నప్పుడు 100 మీటర్స్ ఐడ కొడతామంటే ఆడనే ఆగిపోతావు నువ్వు. 100 మీటర్సే కదా కొట్టగలుగుతా అంటే 100% నువ్వు కొడతావు. నీవు ఆలోచన, నీ టార్గెట్ ఏదైతే ఉందో ఆ టార్గెట్ ని నీ మైండ్ లో ఫిక్స్ చేసుకొని దాన్ని కరెక్ట్ గా నువ్వు ప్లాన్ గా పోతే 100% ప్రతి ఒక్కరూ టార్గెట్ ని రీచ్ కాగలుగుతారు. రీచ్ కాని వాళ్ళు వెనకబడిపోతారు, రీచ్ అయిన వాళ్ళు సక్సెస్ గా ముందుకు వెళ్ళిపోతారు. ఇక్కడ ఉండే మీరు అందరూ సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను నేను. రాబోయే రోజుల్లో స్పోర్ట్స్ కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణ ఏర్పాటు చేస్తుంది. కావాల్సినంత మెటీరియల్స్ కావాలంటే మెటీరియల్స్ ఉన్నాయి, గ్రౌండ్స్ కావాలంటే గ్రౌండ్స్ కూడా పునరుద్ధరిస్తున్నాం. ఇంకా మీ మీ స్కూల్స్ కావాల్సినటువంటి ఆల్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడే మా డివైఎస్ గారు కూడా చెప్తా ఉన్నారు, వీళ్ళు స్టేట్ లెవెల్ వరకు వచ్చి ఆగిపోతా ఉన్నారు, ఆ తర్వాత వీళ్ళకి వేరే ప్రోగ్రామ్స్ ఏమీ లేవు అని చెప్పి. ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్లో ఇది కమిటీ మీటింగ్ లో పెట్టి, ఇది మైనారిటీ మీటింగ్సే కాకుండా ఆల్ డిపార్ట్మెంట్లకు సంబంధించిన, ఇప్పుడు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఉంది, దాంతోపాటు సీఎం కప్ ఉంది, మీ అందరినీ దాంట్లో మెర్జ్ చేసి వాటికి మీకు పోటీ పెట్టి దాని తర్వాత టాప్ వచ్చిన వాళ్ళని స్పెషల్ అకాడమీలో జాయిన్ చేయాలన్న ఆలోచన మాకుంది. ఖచ్చితంగా మైనారిటీ వెల్ఫేర్ వాళ్ళని కూడా దీనికి ప్రాధాన్యత ఇస్తాం. అందులో మీకు వారికి పోటీ పెడతాం. అందులో టాప్ లో వచ్చిన వాళ్ళందరికీ కూడా స్పెషల్ గా మేము అంటే వారందరి కోసం ఇప్పుడు యూనివర్సిటీ కూడా తెలంగాణలో ఏర్పాటు చేసినాం. ఆ యూనివర్సిటీలో జాయిన్ చేయాలనుకున్న వాళ్ళని, అదేవిధంగా అకాడమీలో కూడా చాలా మటుకు అకాడమీలు పెడతా ఉన్నాం. టాప్ వచ్చిన వాళ్ళకు స్పెషల్ ట్రైనింగ్ ఇస్తున్నాం. ఆ స్పెషల్ ట్రైనింగ్ లో మిమ్మల్ని కూడా భాగస్వామ్యం చేస్తామని చెప్పి ఇదే వనపర్తి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.